ప్రభువైన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని అందరినీ పరిశుద్ధంగా జీవించమన్నాడు. ఆయన మాటకి విలువిద్దాం, ఆయన మాటకి గౌరవం ఇద్దాం, ఆయన మాట ప్రకారంగా జీవిద్దాం, ఆయన వైపు చూద్దాం, ఆయన నుంచి ఆశీర్వాదాలు పొందుకుందాం. ఆయన రాజులు రాజు, ప్రభువులకు ప్రభువు. యెహోషువ గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనము. యెహోషువ బహుదినములు గడిచిన వృద్ధుడు కాగా యెహోవా అతనికి ఇలాగ సెలవిచ్చెను, నీవు దినములు గడిచిన బహు వృద్ధుడువు గనక స్వాధీనపరుచుకునే దేశము ఇంకా మిగిలి ఉంది. మిగిలి ఉన్న దేశం వైపు చూడు. మిగిలి ఉన్న దేశం వైపు చూసి ప్రార్థన చేసి పురికొలిపి అనేక మందిని తీసుకువెళ్ళి నువ్వు విజయము సాధించాలి. మనము యుద్ధాలు చేస్తున్నాం, ఆత్మీయ యుద్ధము. ఈ ఆత్మ చనిపోతే నరకమా పరలోకమా అని అడుగుతుంది. అది ఎటువైపు వెళ్ళాలి? విశాల మార్గమా, ఇరుకు మార్గమా? ఇప్పుడు అనేక మందికి దారి చూపించేలాగా మీరు ఉంటే దేవుని నామాన్ని మహింపరిచిన వారు అవుతారు. దేవుని నామాన్ని మహింపరిస్తే మిమ్మల్ని దేవుడు అనేక మంది ఎదుట సాక్షులుగా ఒప్పుకుంటాడు. ఇతను నా బిడ్డ, నా బిడ్డ నా కోసం జీవించాడు అని. చూడండి, యోహాను సువార్త మొదటి యోహాను 5వ అధ్యాయం 10వ వచనం. యేసుక్రీస్తు ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించు ప్రతి వాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును. దేవుని మూలముగా పుట్టినవాడు. చూడండి, నమ్ము ప్రతివాడు దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. యేసుక్రీస్తును నమ్ముకోవటంలో గొప్ప ఆనందం ఉంది. ఆయన మర్మము తెలుసుకోవటంలో శక్తి ఉంది. పుట్టించిన ప్రతి వానిని ప్రేమించు ప్రతి వాడును ఆయన మూలంగా పుట్టి ఉన్నాడని మీరు నమ్మాలి. ఇప్పుడు యుద్ధం చేస్తున్నాము, ఆత్మల సంపాదన చేస్తున్నాము, నశించిపోతున్న ఆత్మల కొరకు పోరాడుతున్నాము. ఇది ఇంకా అనేక దేశాలు మిగిలిపోని రష్యా దేశం, చైనా దేశం, ఆస్ట్రేలియా దేశం, ఇలా అనేక దేశాలు మనకి మిగిలి ఉన్న భూభాగము అనేక ఉంది. మిగిలి ఉన్న భూభాగాన్ని మనం స్వాధీనపరుచుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు.
ఇప్పుడు ఈ మూలం ఎక్కడొచ్చింది? మనం తెలుసుకోవాల్సిన మూలము చాలా ఉంది. అసలు ఆ మూలం తెలిస్తే నువ్వు సైనికుడిగా యుద్ధం చేస్తావు. యెషయా గ్రంథం 14 అధ్యాయం 13 వచనంలో, నేను ఆకాశంకి ఎక్కిపోదును, దేవుని నక్షత్రం పైన సింహాసనము హెచ్చింతును, మహోన్నతుని సమానంగా నేను చేసుకుందునని మనసులో అనుకుంటువే. నీ మనసులో అనుకుంటూ ఒక తన్ను తన్నుతే భూమి మీదకి వచ్చి పడ్డాడు. మోషే అని దేవుడు పిలిచి మోషేని ఎర్ర సముద్రం గుండా తీసుకువచ్చి ఇశ్రాయేలు ప్రజలను విడిపించి 40 సంవత్సరాలు పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంతో పోషించి, గుడారాలు వేసి, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళతో నడిచి, ఒక మాంసము, ఈరకాయలు, దోసకాయలు అవన్నీ కూడా ఇన్ని దేవుని కోపం రేపి ఇన్ని చేసిన మనకి ఆ యొక్క వాగ్దాన దేశం నువ్వు దాటకూడదంటే మోషే సరే ప్రభు అన్నాడు. యెహోషువ తీసుకొచ్చి కనాను దేశానికి తీసుకొస్తే ఇంకా భూభాగం మిగిలిపోయింది. ఇంకా అనేక మంది ఆత్మల సంపాదనలో వర్ధిల్లవలసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వారు ఎందుకు వర్ధిల్లటం లేదు? ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలో వర్ధిల్లు ప్రియుడని దేవుడు చెప్పాడు కదా. చూడండి, దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చేయడని ఎరుగుదము. దేవుని మూలముగా పుట్టిన ప్రతివాడును తన్ను భద్రము చేసుకున్నాడు. దుష్టుడు వానిని ముట్టడు. దుష్టుడు వాడిని ఎవరిని ముట్టడు? నీ స్థావరాల్ని ముట్టడు. పరిశుద్ధంగా జీవించినప్పుడు, పవిత్రంగా జీవించినప్పుడు, కంచి వేసుకున్నప్పుడు, నీ కట్టడలు చూసుకున్నప్పుడు, మీకు ఒక 50 ఎకరాల పొలం ఉందనుకోండి, చుట్టూ కంచి వేశారనుకోండి, అక్కడ ఎవడైనా లోపలికి రాగలడా? కబ్జా చేయగలడా? మిమ్మల్ని హింసించగలడా? సేమ్ అదే, మీరు దేవుడి కోసం నిలబడండి, దేవుడి దగ్గరికి రండి, ఆయన మీ దగ్గరికి వస్తాడు. అంటే ఉప్పును ఊత్తాడు గాలి, ఆ గాలికి ఓ అల్లాడిపోతే ఎలా? వాడు ఏపుకి వెళ్ళిపోతే ఎలా? విశాల మార్గంలో వెళ్ళిపోతే ఎలా? కష్టం కదా. దేవుని రుచి చూడండి, దేవుని ప్రేమను రుచి చూడండి, ఆయన శాంతిని రుచి చూడండి, ఆయనలా జీవించండి, ఆయనతో జీవించండి. చూడండి, హెబ్రీ 11:6 అయితే విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తను వెదుకువారిని ఫలము దయచేవాడని నమ్మాలి కదా. అలా నమ్మకపోతే ఎలా? దేవుడిని నమ్మాలి, యుద్ధం చెయ్యాలి, జయించాలి, జయ జీవితాన్ని పొందుకోవాలి, దేవుని కృపను పొందుకోవాలి, అనేక భూభాగాల్ని మనం స్వాధీనం చేసుకోవాలి. స్వాధీనం చేసుకోవాల్సిన మనం అనేక మంది రక్షించబడడానికి మార్గం చూపాలి. నక్షత్రం వలె మీరు ఏం చేయాలి?
మెరుస్తారంట. ఇతరులు రక్షించిన వారు అనేకుల కంట బలా నమ్మకమైన మంచి దాసుడు అని మీరు జీవించాలి. చూడండి, యాకోబు 1:6లో అయితే ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. అయితే ఏమాత్రము సందేహించకుండా హృదయం నిండా వాక్యాన్ని నింపేసుకుని వాక్యంతోనే దేవుడితోనే సహవాసం చేసినప్పుడు, దేవుడితో మీరు పెనవేసుకున్నప్పుడు, దేవుని కృపను పొందుకున్నప్పుడు, దేవుని ప్రేమను పొందుకున్నప్పుడు మీరు యుద్ధం చేస్తారు, స్థావరాల్ని స్థిరపరుచుకుంటారు, పరిశుద్ధంగా జీవిస్తారు, పరలోక మార్గానికి అనేక మందిని నడిపిస్తారు. యేసుక్రీస్తు ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు. అంటే యేసుక్రీస్తుని రుచి సువార్త అందుకే చాలా విలువైంది సువార్త. ఆ సువార్త వినగానే పశ్చాత్తాపడతాడు, దేవుడు మన కళ్ళు తెరుస్తాడు. మనిషి ఫస్ట్ చేయవలసినది ఏంటంటే సువార్త వారికి వినిపింపచేయాలి. విన్న సువార్త ఫలిస్తుంది, విత్తిన వాక్యము ఫలిస్తుంది, విత్తిన వాక్యము బహుగా ఫలిస్తుంది, విత్తిన వాక్యము ప్రకాశిస్తుంది. ఉప్పుగా ఉంటారు, అనేకులకి రుచిగా ఉంటారు. మిగిలింది ఇంకా చాలా దేశం ఉండిపోయింది, భూభాగం ఇంకా చాలా దేశం ఉండిపోయింది. ప్రార్థన చేయండి, ప్రాకారాలు కట్టుకోండి, పరిశుద్ధులుగా జీవించండి, జయ జీవితం పొందుకోండి, స్వాధీనం చేసుకోండి, అనేక మందికి నిత్య మార్గానికి దారి చూపండి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మనల్ని ప్రేమించి కృప బహుగా మన మీద వెదజల్లాలని ఆయన చూస్తున్నాడు. పాపము ఎక్కడ విస్తరిస్తుందో అక్కడ కృప అపరిమితంగా విస్తరిస్తుందంట. దేవుని సువార్త చెప్పేవాళ్ళు లేకపోతే వినేవాళ్ళు ఎలా వింటారు? చెప్పాలి. ఈరోజు యేసుక్రీస్తు ఉన్నాడని నమ్ము ప్రతి వాడు దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు. పుట్టించిన ప్రతి వానిని ఆయన ప్రేమించు ప్రతి వాడును ఆయన మూలంగా పుట్టి ఉన్నాడు. ప్రేమించాలి, పొరుగువారిని ప్రేమించాలి, వారు కూడా రక్షించబడాలని ఒక ఆశ మీకు ఉండాలి. వారికి వాక్యం వినిపించాలి, వాక్యానుసారంగా జీవించాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, లోకమును జయించినది విజయం విశ్వాసమే నాయనా. స్తోత్రాలు. విశ్వాసంతో అడగమన్నావు, అడుగు ప్రతి వాడును విశ్వాసంతో అడగమన్నావు తండ్రి, సందేహం లేకుండా అడగమన్నావు తండ్రి. ఇంకా అనేక భూభాగం మిగిలిపోయిందయ్యా. ఈ భూభాగాన్ని ప్రభా స్వాతంత్రం చేసుకోవడానికి నువ్వు కృపనిచ్చావు తండ్రి, ప్రేమనిచ్చిన దయనిచ్చావు తండ్రి. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నావు. అయా, సువార్త వ్యాప్తి చెందుతుంది, అభివృద్ధి చెందుతుంది, విస్తరిస్తుంది. మీరు వేసిన విత్తనము హృదయంలో ఫలిస్తుంది అని చెప్పావు. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఫలించిన ప్రతి విత్తనము ప్రకాశిస్తుంది అయా. నీ కృపనిచ్చావు, ప్రేమనిచ్చావు, దయనిచ్చావు. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఎడతెగక ప్రార్థన చేయమన్నావు తండ్రి. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు. జీవంగల తండ్రి మీకు స్తోత్రాలు. జీవాధిపతి మీకు స్తోత్రాలు. ఉన్నవాడా అనువాడా స్తోత్రాలు. రక్షకుడా స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.